గుంటూరులో పదకొండు మంది పోలీసుల్ని సస్పెండ్ చేయటం అనేది మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ కానీ లేదా పోలీస్ ఉద్యోగస్తులు, సబ్ ఇన్స్పెక్టర్లు లేదా ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు కానీ ఇవాళ మీ అందరికీ ఒకసారి ఈ ఘటనను మీరు ఒకసారి చూడమని చెప్తున్నాను. ఇది పరిశీలించండి ఒకసారి. వెనకటికి ఎవరో చెప్పిన సామెతగా పెద్దలు చెప్పినట్టుగా నిలబడి దంచినా ఎగిరెగిరి దంచినా chandrababu ప్రభుత్వంలో పనిష్మెంట్లు వాడుకుని వదిలేయటం అనేది సర్వసాధారణమైన విషయం అనేది ఇవాళ ఈ గుంటూరు పోలీసుల సస్పెన్షన్ మనకి కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు అధికారులందరూ కూడా మరీ ప్రత్యేకించి ఎస్ఐలు, సిఐలు ఒకసారి గమనించుకోండి. chandrababu అనే ఆయన వాడుకుని తన అవసరం తనకు లబ్ధి చేకూరాలి అనుకుంటే ఎవరినైనా ఎరేస్తాడు, ఎవరినైనా బలి చేస్తాడు. దానికి పోలీసుల, ఉద్యోగస్తుల, కార్యకర్తల, బంధువుల ఎవడైనా అతనికి ఒకటే. కాబట్టి మీరు ఎంత అడ్డగోలుగా పనిచేస్తున్నా కూడా అతను ఏ రకంగా అంటే తెలుగుదేశం పార్టీ కేడరు అతన్ని తిడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కేడర్ కిరణ్ అనేవాడిని, chebrol kiran అనేవాడిని అరెస్ట్ చేస్తాడా chandrababu నాయుడు? ఏడు మారడరా బాబు అని చెప్పిన వాళ్ళు తెగ తిడుతున్నారు. కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం ఈ పదకొండు మంది పోలీసుల్ని బలి చేశాడనేది ఒకసారి పోలీసు అధికారులందరినీ కూడా గమనించుకోండి. chandrababu దగ్గర నిలబడి దంచినా ఎగిరెగిరి దంచినా మీకు పనిష్మెంట్లు అనేది ఇవ్వటం అనేది సర్వసాధారణం అనేది గుర్తుపెట్టుకోండి. అట్లాగే రెడ్ బుక్ను చూసో, లోకేష్ మాటలను చూసో, chandrababu మాటలను చూసినో ఎవరెవరైతే అతి చేస్తున్నటువంటి అతిగాళ్ళు కొంతమంది ఉన్నారు. అసభ్యంగా వీడియోలు పెడతాం, అసభ్యంగా ఉండటం, లేదా దొంగ కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేధించటం, కొడతాం, తిడతాం, ఇట్లాంటివి చేసేటువంటి కూటమి కార్యకర్తలు కూడా కాస్త జాగ్రత్త పడండి. ఈ తండ్రి కొడుకులను నమ్ముకుంటే, pawan kalyan నమ్ముకుంటే మీకేం గతి అవుద్దు అనేది మనకు పెద్దగా మనకు అర్థం అర్థం కావాల్సిన పని లేదు. ఈ పోలీసులను చూస్తున్నాం కదా. కాబట్టి మీరు హుందాగా ప్రవర్తించండి కూటమి కార్యకర్తలు. మీరు హుందాతనం మర్చిపోయి వీళ్ళని చూసుకుని, ఈ ఎర్ర పుస్తకం రైటర్ని చూసుకున్నాం, లేకపోతే ఎర్ర పుస్తకం రచయిత తండ్రిని చూసుకున్నాం, లేదా అడ్రస్ దొరకని pawan kalyan చూసుకున్నాం, మీరు కనుక రెచ్చిపోతే తిప్పలు తప్పు అనేది గుర్తుపెట్టుకుని సాధారణంగా పనిచేయండి, మీ పార్టీకి మీరు పనిచేయండి, మీ జెండా మీరు పోయండి, కష్టపడండి, చెమటోటి పని చేయండి. కానీ మీకే విలువ లేదు. మీకు ఎవడెవడో అసలు మామూలుగా మీకు పట్టించుకునే దిక్కులేని పరిస్థితిలో ఇవాళ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎవడ పని ఎమ్మెల్యేలు దోచుకునే పనులు ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే మంత్రులు దోచుకునే పనులు మంత్రులు ఉన్నారు, తండ్రి కొడుకులు దత్తపుత్రుడు దోచుకునే పనులు వాళ్ళు ఉన్నారు. ఎవడ దోపిడీ ఆడితే తప్పితే జెండా మోసిన కార్యకర్తలు ఏంటనేది వాళ్ళకి పట్టించుకునేటువంటి తీరిక లేదు, తీ పట్టించుకునేటువంటి మనసు లేదు. కాబట్టి కాస్త నేల మీద ఉంటే బెటర్. ఎగిరెగిరి పడి లేదా నేల మీద కాకుండా ఆకాశంలో నడమంత్రపు సిరితో మీరు కనుక ప్రవర్తిస్తే ఖచ్చితంగా తిప్పలు తప్పు అనేది కూడా గుర్తుంచుకోమని చెప్పని ప్రేమపూర్వకంగా చెప్తున్నాను.
Please subscribe dot news.